నేను kodangal తాలూకా అంబేద్కర్ సంఘాల ప్రెసిడెంట్గా పనిచేస్తున్నాను. మేము ఈరోజు జ్యోతిరావు పూలే గారి జయంతి కార్యక్రమం ముగించుకొని బయటికి వెళ్తున్న తరుణంలో అమ్మలు అన్నలు అందరూ ఒక దీనంగా పాపం వాళ్ళకి ఏదో పరిస్థితి బాగలేదనే ఇట్లా అందరు కలిసి వస్తున్నప్పుడు ఏమైంది అంటానంటే కొంతమంది మాకు చెప్పడం జరిగింది. మాకు గత 11 నెలల నుండి మాకు జీతం రావట్లేదు. ఆ జీతం కూడా అతి తక్కువ జీతము 5,200 రూపాయలు చేసి ఇప్పటికీ గత ప్రభుత్వం చేసింది. గత ప్రభుత్వంలో 5,200 రూపాయలు 1,600 జీతం ఉన్నది, 5,200 జీతం చేసింది. చేసినప్పటి నుండి ఇంతవరకు మాకు జీతాలు రాలేదంటనని వాళ్ళు గోడు వెలబోసుకుంటున్న తరుణం చూసి మాకు కూడా చాలా బాధ అనిపించింది. ఎందుకంటే బడుగు బలహీన వర్గాలు వాళ్ళు రెక్కాడితే డొక్కాడని పరిస్థితి వాళ్ళది. పాపం ఆ 5,200 జీతం కూడా వాళ్ళకి ఏం సరిపోదు. అయినా కూడా ఆ 5,200 మీద ఆధారపడి కొన్ని కుటుంబాలే బతుకుతున్నాయి. అవి కూడా వాళ్ళకి రాకపోతే వాళ్ళు ఏ కష్టం చేసుకొని మరియు వాళ్ళు పోయి ఖచ్చితంగా ఇప్పుడు సార్ చెప్పినట్లు పిల్లలకు ఒక స్వీపర్ లేకపోతే పిల్లల పరిస్థితి అధోగతిగా ఉంటుంది. ఎందుకంటే చిన్న పిల్లల్ని స్కూల్కు పంపిస్తాం. గవర్నమెంట్ స్కూల్ అంటారంటే చిన్నప్పుడే ఒక 3-4 సంవత్సరాలనే పిల్లల్ని స్కూల్కు పంపిస్తాం. ఆ పిల్లల ముడ్డి కడగాలన్నా వాళ్ళకు మంచి చెడు ఏం చేయాలంటే కూడా ఆ స్వీపర్ ఉంటే మాత్రమే మనము ఆ ధైర్యంతో వాళ్ళు చూసుకుంటారనే ధైర్యంతో గవర్నమెంట్ స్కూల్కు పంపిస్తున్నాం. కాబట్టి వాళ్ళ న్యాయమైన కోరికలు ఖచ్చితంగా న్యాయమైన డిమాండ్ను ఖచ్చితంగా వాళ్ళకి నెరవేర్చాలి. మన రాష్ట్ర ముఖ్యమంత్రి వారిలు ఎనుముల రేవంత్ రెడ్డి గారు మన జిల్లా, మన సొంత జిల్లా అంటానని వాళ్ళు కరకండిగా చెప్తున్నారు. మరి మన ముఖ్యమంత్రి ఖచ్చితంగా ఎన్నో సమస్యలు పరిష్కారం చేస్తున్నారు. ఈ సమస్య కూడా గతంలో నుండి వీళ్ళు ప్రతిపక్షంలో ఉన్నప్పటి నుండి కూడా వీళ్ళ గోడు ఎలబోసుకుంటున్నారు. అప్పుడు కూడా వీళ్ళు అసెంబ్లీలో భట్టి విక్రమార్క గారు కూడా మాట్లాడిన సందర్భాలు ఉన్నాయంటని వాళ్ళు చెప్తున్నారు. మరి అట్లాంటి సందర్భంలో మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏదైతే సమస్యలు పరిష్కరిస్తామన్నారో ఇప్పుడు ప్రభుత్వంలో ఉన్నారు కాబట్టి వాళ్ళ సమస్యలు ఖచ్చితంగా పరిష్కరించాలంటనని, అదేవిధంగా వాళ్ళ జీతాలు కూడా 5,200 ఏమిటికి సరిపోవు, ఖచ్చితంగా 16,000 పైచిలకు జీతాలు చేయాలంటే వాళ్ళకు ఒక డిమాండ్, న్యాయమైన డిమాండ్ ఉంది. ఎందుకంటే ఈరోజు సగటు ఒక స్త్రీ కూలి పోయినా అని కూడా 400-500 తెచ్చుకుంటున్నారు. మరి ఒక మగపిల్లాడు కూలి పోయినా అంటే 700-800 తెచ్చుకుంటున్న రోజులు ఇవి. మరి 5,200 అంటే రోజుకు ఒక 150 రూపాయలు కూడా వడవు. ఆ 150 రూపాయలతోటి వాళ్ళు ఏం చేసుకోలేని పరిస్థితి ఉంటుంది. కాబట్టి మీరు వీళ్ళ స్థితిగతులను, వీళ్ళ పరిస్థితులను అన్నీ ఆలోచించి గౌరవ ముఖ్యమంత్రి గారు వర్యులు వీళ్ళ సమస్యలు, వీళ్ళ మరి ఖచ్చితంగా పరిష్కరించాలంటనని మా kodangal తాలూకా అంబేద్కర్ సంఘాల తరపు నుండి మేము మరి రిక్వెస్ట్ చేస్తున్నాం. ఎందుకంటే ఆ పరిస్థితుల్లో ఎవరున్నా కూడా చాలా దీనమైన పరిస్థితి. వాళ్ళు ఇక్కడ ఎంతో దూరం నుంచి ఇక్కడ వచ్చిండ్రు, మాకేదో న్యాయం జరుగుతుందంటే కార్డ్ ఆఫీసర్ వరకు, కార్డ్ ఆఫీస్ దగ్గర వచ్చారు. వస్తే వాళ్ళకు ఏ న్యాయం జరగదంటారని వెన్ను తిరిగిపోతున్నారు. కాబట్టి దయచేసి వాళ్ళ న్యాయమైన డిమాండ్ను వెంటనే పరిష్కరించాలంటారని, లేని పక్షంలో ప్రజా సంఘాల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున మరి వాళ్ళకు మద్దతు తెలిపి పెద్ద ఎత్తున ఆందోళనలు కూడా చేయాల్సిన అవసరం వస్తుంది. ఎందుకంటే ప్రతి ఒక్కరి సమస్యలు పరిష్కరిస్తామంటారని ఎక్కడ కూడా మరి ఈ గతంలో రేవంత్ రెడ్డి గారు కూడా చెప్పారు, ఎక్కడ ధర్నాలు కానీ రస్తారోకాలు లేకుండా మేము చేస్తామంటని చెప్పారు. కాబట్టి ఈరోజు వాళ్ళను కూడా ఆ పరిస్థితికి తీసుకురావద్దు అంటారని, ఆ పరిస్థితి వచ్చే వరకు చూడొద్దు, వాళ్ళ సమస్యలను పరిష్కరించాలంటారని kodangal తాలూకా అంబేద్కర్ సంఘాల తరపు నుండి మేము డిమాండ్ చేస్తున్నాం.